Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో ఉన్న రేషన్ కార్డుదారుల కోసం అయితే ఒక మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చానండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ కార్డుదారులకైతే రీసెంట్గా ఒక మంచి గుడ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో అదేంటి అనేది చూసుకున్నట్లయితే, మనకు ఇంతకుముందు చూసుకుంటే రేషన్ కార్డు వాళ్ళకైతే దొడ్డు బియ్యము, చక్కెర అండ్ కొన్ని చోట్ల గోధుమలు కూడా మనకు సబ్సిడీ రేట్కే ఇచ్చేవాళ్ళు. సో ఇప్పుడు ఏంటంటే మనకు దానిపైన ఒక మంచి అప్డేట్ రావడం జరిగిందండి. సో ఇప్పుడు దొడ్డు బియ్యంకి బదులు మనకు సన్న బియ్యం అయితే పంపిణీ చేయాలని మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే ఆల్రెడీ అయితే దీనిపైన మనకు చర్యలు అయితే స్టార్ట్ చేసేసారు. So as soon as possible అయితే మనకు రేషన్ కార్డు ఉన్న వాళ్ళకైతే దొడ్డు బియ్యం బదులుగా సన్న బియ్యం అయితే పంపిణీ చేస్తారండి. సో ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. అండ్ అంతేకాకుండా మనకు బియ్యం, చక్కెరతో పాటు ఇంకా కొన్ని సరుకులు కూడా ఇవ్వాలని ఆల్రెడీ అయితే డిసైడ్ చేయడం జరిగిందండి. సో ఆ ఎక్స్ట్రా సరుకులు ఇంకా ఏమేమి ఇస్తారనేది ఇంకా దానిపైన అయితే అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. బట్ డెఫినెట్గా వాటితో పాటు ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే యాడ్ చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం అయితే నిర్ణయించింది. అండ్ ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి. అండ్ ఇది పక్కన ఉంచితే ఇంకొకటి ఏంటంటే, చాలామంది కొత్త రేషన్ కార్డ్స్ కోసం అయితే చాలామంది వెయిట్ చేస్తున్నారు. సో ఇంకా రేషన్ కార్డ్ అప్లికేషన్స్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి అనేసి. సో కొత్తగా ఎవరైతే రేషన్ కార్డ్స్ కూడా అప్లై చేసుకునే వాళ్ళు వెయిట్ చేస్తున్నారో, సో వాళ్ళకు కూడా ఇప్పుడు యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మంచి గుడ్ న్యూస్ అయితే రాబోతుందండి. సో ఎలక్షన్స్ కూడా అయిపోయాయి కాబట్టి మనకు రీసెంట్గా కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు జారీ చేసే దాంట్లోనైతే ఉన్నారండి. సో ఇప్పుడు దీనిపైన కూడా అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే మనకు యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అయితే వస్తుందండి. సో వన్స్ అయితే అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ రాగానే కొత్త రేషన్ కార్డ్స్ గురించి నేను ఒక మంచి వీడియో అయితే చేస్తానండి. బట్ ఎవరికైతే ఇంకా చాలామంది వెయిట్ చేస్తున్నారో కొత్త రేషన్ కార్డు వాళ్ళ కోసం అయితే ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. అండ్ అంతేకాకుండా పాత రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు కూడా మనకు దొడ్డు బియ్యం బదులు సన్న బియ్యం పంపిణీ చేయడం కూడా ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి. సో let us see అండి. సో అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత నేను ఒక మంచి వీడియో అయితే చేస్తాను. So hope you understand. Thank you for watching. Next వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తానండి. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. సో వీడియోని లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. ఓకేనా? బాయ్ అండి. Thank you for watching. Next వీడియోలో ఇంకో వీడియోతో కలుస్తాను. Thank you for watching and please do like and subscribe to my channel. And అలాగే ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి, సో that నేను మంచి వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. ఓకేనా? బాయ్.